నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మన తోటలో కొంచెం పని అయితే ఉందండి. అది చేసుకుంటూ మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఆకాశం మేఘంగా ఉందండి, ఏ సమయానికైనా వర్షం రావచ్చు. మరి ఈ వీడియో పూర్తిగా అవుతుందో లేదో కూడా నాకైతే డౌటే. మరి వర్షం వచ్చేసరికి మనమైతే మన తోటలో కొంచెం పని అయితే చేసేసుకుందాం. ఏం లేదండి, మన తోటలో బెండ చెట్లు బాగా పెరిగిపోయినాయి. వాటిని కట్ చేసుకుని మొక్కల్ని మనం వేరే వేసుకుందామండి. మనోళ్ళు చాలా తెలివైన వాళ్ళు అయ్యారండో, ఈ బెండ చెట్లను కూడా కొమ్మలతో నాటేస్తున్నారు. అయితే నేను ఎప్పుడూ కూడా మీకు తెలుసు కదా, ఈ బెండ చెట్లను ఇలా కోసి నేను పెంచనండి, అయిపోగానే తీసేస్తూ ఉంటాను. కానీ మనకు ఒక రెండు కుండీలు అయితే ఏర్పాటు అవుతున్నాయండి, వాటిలో బెండ చెట్లు వేద్దాము. ఇప్పుడు ఈ కుండీలో నేను బెండ చెట్లు తీసి మనీ వేయటానికి కారణం అదేనండి. మనకు ఒక వాటర్ టిన్ అయితే కొన్నాను, అది కావాలి అని పొలం అయితే పట్టుకెళ్ళారు. పట్టుకుని వచ్చాక అందులో మట్టిని నింపి దాంట్లో మనం బెండ చెట్లను అయితే వేద్దామండి, బాగా కాస్తాయి. అందుకే నేను వీటిని కటింగ్ అయితే చేస్తున్నాను. మనకి రెండు గిన్నెల్లోని కూడానండి సరిపడా బెండకాయలు అయితే వచ్చాయి. ఇది చెట్టు బెండ అండి, నాకు అప్పారావు సార్ ఎప్పుడు పంపించిన గుర్తు. ఇది చాలా బాగా పెరిగింది. అయితే మనకు ఉన్నదే ఇది ఒక బ్లాక్ గిన్నెలో వెయ్యాలండి, అన్నిటితో వేసిన వల్లనే అది కొంచెం నాశ అయ్యింది. అయితే చాలా ఎత్తుగా పెరిగినాయండి, చాలా బాగా కూడా కాసినవి. గాలి అయితే వేస్తుందండి, ఎక్కడ స్టాండ్ పడిపోతుందో అని దాన్ని చూసుకుంటూ పని అయితే చేసుకుంటున్నాను. అలానే మనం ఇలా కోసేసాక మనకి ఇవి ఆల్రెడీ చిగుర్లు అయితే వచ్చేసాయండి. మనం ఈ చిగుర్ల నుంచి కూడా కాయలు అయితే తీయొచ్చు. ఇది ఒక్కొక్కటి జానడు కాయ అయితే వచ్చిందండి. చాలా బాగా పెరిగింది, చాలా బాగా కాసింది. బ్లాక్ గిన్నెలో కూడా మనకే అన్ని మొక్కలు వేసిన కారణం ఇదండి. ఒక డబ్బా అయితే మధ్యన పెట్టాను, దీంట్లో కిచెన్ వేస్ట్ వేస్తూ ఉండేదాన్ని. ఎప్పటికప్పుడు కిచెన్ వేస్ట్ తీసి మనీ వీటికి అందిస్తాం జరిగింది. అది ఎలాగుందో మీరే చూడండి. కిచెన్ కంపోస్టు సులువుగా తయారు చేసుకోవచ్చండి, పురుగులు వస్తాయన్న బెంగ ఉండదు. ఇలా చేయటం వలనండి మనం అన్ని చెట్లు కూడా చాలా బలంగా పెరుగుతాయి. ఎరువులు కూడా చాలా తక్కువే మనకి పడుతుంది. ఒక మట్టి చూసారా ఎలాగుందో, ఎంత స్మూత్గా ఉందో. ఈ కిచెన్ కంపోస్ట్ అంటే నేను మామిడికాయ తొక్కలో, టెంకలో ఇలాంటివన్నీ వేశానండి. అవి ఎలా అయిపోయిందో చూడండి. నేను ఎప్పుడో తీసి మొక్కలకు వెయ్యాలి. చూసారా కంపోస్ట్ ఎంత చక్కగా అయ్యిందో. మనకి పురుగులు ఉండవో, వాసన ఉండదో, మనకి ఏం కనిపించవండి. ఈ డబ్బాకి మాత్రం చాలా కన్నాలు అయితే పెట్టాలి. మనీ ఇక్కడే ఈ డబ్బాను పెట్టి మనీ కొత్తగా మనం కంపోస్టు చేసుకోవచ్చండి. అంటే మన వంటింట్లో ఉన్న కూరగాయల తొక్కులు అన్ని రకాలు కలిపి ఈ డబ్బాలో వేసుకుని మూత మాత్రం పెట్టేస్తానండి. లేదు మూత లేదు అనుకున్నవారు కొంచెం మట్టి వేసుకుంటే సరిపోతుంది.
మనకి ఇలా చేయటం వలనండి చాలా సులువుగా మనకు మొక్కలైతే పెరుగుతున్నాయి. ఇక్కడ కొన్ని బెండ మొక్కలండి, వాటి నుంచి కట్ చేసిన బెండకాయలు, ముదిరిపోయిన కాయలు, వీటిల్ని నేను వీటికి అందిస్తున్నాను. అలాగే మిల్లీ బగ్స్ వచ్చి చెట్టు అంతా మనకి పాడైపోయినట్టు అయిపోయింది. ఆ చెట్టును కూడా తీసేసానండి. మొదలకి సగాన కట్ చేసాను. ఇలా అందులో వేసేస్తున్నా. అలానే ఏ రోజు మన ఇంట్లో కూరగాయ తుక్కుల్ని పట్టుకొచ్చి అందులో వేసేసి మూత పెట్టేయటమేనండి. కొన్ని నీళ్ళు వేస్తాను అంతే. ఇది వేయటం వలనండి మనకి ఎరువులతో పని లేకుండా చక్కగా మనకే మొక్కలు పెరుగుతున్నాయి. అలానే ఇక్కడ 8 మొక్కలు ఉన్నాయండి. 8 మొక్కలు కూడా మనకి చాలా బాగా కాయలు కాసాయి. మనకి ప్రతిరోజు నేను ఇంకా కొన్ని కూరగాయలని కోయటం మీకు చూపించనండి. 2-3 కాయలు కోసి పట్టుకెళ్ళి చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టి మనం 4 చెట్లు ఉన్నా కూడా మనం బెండకాయలను అయితే కాయించుకోవచ్చు. చూసారు కదా, ఇలా మట్టి వేసేసుకుంటే కొన్ని నీళ్ళు వేయగానే ఇది కంపోస్ట్గా మారిపోతుంది. మొక్కకి చాలా బలంగా అందుతుంది. నేను ఇది చాలా సులువుగా మొక్కలను అయితే పెంచుకోవచ్చండి. అస్తమాను 15 రోజులకు ఒకసారి ఎరువు వేయాలంటే అందరికీ సాధ్యం కాదు. చూసారు కదా, ఇక్కడ ఒక డబ్బా పెట్టానండి. ఈ డబ్బాకి మాత్రం కన్నాలు మాత్రం ఉండాలండి. కన్నాలు ఉంటేనే ఆ మొక్కకు బాగా అందుతుంది. చూసారా, అందులోకి వేర్లు వెళ్ళిపోయి, అంటే ఈ మొక్కకు సంబంధించిన వేర్లు ఈ డబ్బాలోకి వెళ్ళిపోయి కూడా ఆహారాన్ని అయితే తీసుకుంటుంది. నిజానికి ఇది కంపోస్ట్లో బలం కూడా ఏముండదండి, అంతా తీసేసుకుంది మొక్క. అంత బలంగా పెరిగాయి చూసారా బెండ మొక్కలు. ఒక్కొక్కటి 5-6 అడుగులు ఎత్తు పెరిగినాయండి. మనకి ఉన్న ఈ 2 బ్లాక్ గిన్నెలోనే నాకైతే సరిపోయింది. ఈ మట్టి కలిపే విధానం కూడానండి నేను షార్ట్ వీడియో పెట్టాను, అందరికీ నచ్చింది. ఈ పద్ధతి చెయ్యబట్టే నాకు అన్ని రకాలుగా కూడా కాయలైతే కాస్తున్నాయి. చూసారా, ఇది గోంగూర అండి. దీన్ని కూడా కొంచెం కట్ చేసేసాను, ఇలా వేసేసా. ప్రతిదీనండి మన తోటలో ఏ ఉన్నా సరే ఇందులో వేసేసుకుని మూత అయితే పెట్టేయచ్చు. కిచెన్ కంపోస్ట్ని చాలామంది కంపోస్టులు చేయటానికి భయపడుతూ ఉంటారు. దానికి కారణం పురుగులు వస్తాయని, వాసన వస్తుందని. కానీ ఇలా చేయటం వలనండి వాసన అంటే ఉండదు. మనం మొక్కలకి కూడా చాలా సులువుగా వేసేసుకోవచ్చు. ఏ పురుగులు వస్తాయన్న భయం కూడా ఉండదండి. మనకి ఎలకలు కూడా తోడేస్తాయి అన్న బాధ ఉండదు. ఎందుకంటే చాలామంది నేరుగా కిచెన్ కంపోస్ట్ కప్పెడితే ఎలకలు వచ్చేస్తున్నాయి అంటారండి. ఇలా చేసుకుంటే మనకి ఎలకల బాధ కూడా ఉండదు. ఈ చాక్లెట్ల డబ్బాలండి మనకి 5 రూపాయలు పెడితే ఇస్తారండి మన కిరాణా కొట్ల కాడ, లేదు 10 రూపాయలు. చాలా సులువుగా మనం కంపోస్టులు చేసుకోవచ్చు. అలానే దీనికి మిల్లీ బాక్స్ అయితే పట్టిందండి. రెండు కట్ చేసేసుకుందాము. మనకి మనీ కొత్తగా చిగుర్లు వస్తాయి. ఎందుకంటే మిల్లీ బాక్స్ వచ్చిన దాన్ని మనం చాలా బతిమలాడాలి. అలా కాకుండా ఇలా చేసుకుని ఇప్పుడు మనం వేప నూనె కొట్టేసుకుంటే ఇంకా రాకుండా ఉంటుందండి. అలానే మనం ఎప్పటికప్పుడు పురుగుల గురించి బెంగ పడకుండా ముందుగానే మనం స్ప్రే చేసుకోవటం వలన ఏదో ఒక పుల్లటి పదార్థం స్ప్రే చేసుకోవటం వలన పురుగులు రాకుండా ఉంటాయండి. చూసారు కదా, మనం చాలా సులువుగా 2 బ్లాక్ గిన్నెలు అంటే 200 రూపాయలు అనుకుందామండి. మనం ఆ 200 రూపాయలు ఒక కాపులోనే తీసేయచ్చు. అయితే ఇవి ఇంకా మనకి ఎన్నో సంవత్సరాలు మన్నుతాయండి జాగ్రత్తగా వాడుకుంటేని. మరి ఎన్ని మిగిలినట్టే కదండి. ఇవాళ పావు కేజీ 20 రూపాయలు అమ్ముతున్నారు. ఏ క్లాస్గా మనం 2 రోజులకి పావు కేజీ బెండకాయలు అయితే కోసుకోవచ్చు. ఇంకేం కావాలండి, ఆర్గానిక్ పంట ఇలా పండించుకుని మీ పిల్లలకి మంచి ఫుడ్ పెడతారని మంచి మంచి ఆలోచనలతో మేము ముందుకైతే వస్తున్నామండి. ఇక్కడ కూడా మనం కొన్ని మొక్కలండి, పసుపులో వచ్చిన మొక్కల్ని తీసండి నేను బకెట్లో వేశాను. వేశాక మనకే ఇది బాగా వచ్చిందండి. చూసారు కదా, ఇవన్నీ కూడా చెట్టు బెండ అండి. ఇది ముళ్ళులా గుచ్చుకుంటున్నాయి కాయలు, అసలు పట్టుకోవటానికి లేవు. మరి కస్తూరి బెండ కూడా వచ్చినట్టే వచ్చిందండి మనకి, కాయలైతే కాయకుండానే పోయింది. ఇది కూడా చూడటానికి మనకే కస్తూరి బెండ అంత చెట్టు అవుతుందండి. కాయలు మాత్రం ముళ్ళులాగా ఉన్నాయి. నేను ఇది చెట్టు బెండ అని అనుకుంటున్నాను. మరి మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కొంచెం కామెంట్ చేయండి. నాకు ఇదే ఫస్ట్ టైం అండి. నాకు అప్పారావు సార్ ఇచ్చిన విత్తనాలు ఇవి. మరి ఏంటన్నది నాకు తెలియదు, తెలిస్తే మీరు కామెంట్ చేయండి. వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందండి. మనం ఇవి కంపోస్టు డబ్బాలో వేసేద్దాం. అలానే వంకాయలండి, మీ అందరికీ మరి ఎరువులు కొనుక్కునే వారికి విత్తనాలు పంపించాలి అన్న ఉద్దేశంతో నేను ఒక 2 కాయలనైతే పక్కన పెట్టానండి. మరి ఆ 2 కాయలు పక్కన పెట్టి మనం కనమకాయలనైతే కోసుకుందాం. ఇలా మనకున్న వాటిల్లోంచి ఒకరికొకరు షేర్ అయితే చేసుకుందామండి. నాకు కుదిరినంత వరకు మా స్టోర్లో ఎరువులు బుక్ చేసుకునే వారికి నేను కొన్ని విత్తనాలు అయితే పంపించడానికి ప్రయత్నిస్తా. ఇలా మనం ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకుందామండి. మనం విత్తనం కొనవసరం లేకుండానే ఒకరికొకరు పంచుకుందాం. ఈ వంగండి చాలా బాగా కాస్తుంది. మాకు వంగ అంతగా తినరండి, మా వారు తినరు, నేనే తినాలి. అందుకే నేను 4 చెట్లు 3 చెట్లు వేసుకుంటూ ఉంటాను. ఇప్పుడు మనకి ఒక పావు కేజీ పైనే దొరికాయండి కాయలు, చాలండి నాకు. అయితే ఇప్పుడు మరి విత్తనం పంపిస్తున్నాను కదండి, అందుకని అప్పారావు సార్ గారి దగ్గర నుంచి నేను కొన్ని రకాల వంగ మొక్కలు అయితే తెప్పించాను. అయితే 2-3 మొక్కలు అయితే వేశానండి. మరి ఏం కలర్ వస్తుందో తెలియదు. ఆ 2 కూడా మనకి పూత మీద ఉన్నాయి, కాస్తేనే కానీ తెలియదు ఏం కలరో ఏం రకం అన్నది. నిజంగా అవి కాస్తే ఒక కాయన్నా నేను విత్తనాలకైతే ఏర్పాటు చేస్తానండి. చేసి మీ అందరికీ కూడా ఆ రకం కూడా పంపించడానికి ప్రయత్నిస్తాను. చూసారు కదా, అలానే ఎరువులు బుక్ చేసుకునేవారండి, మేము ఫోన్ చేయలేదని ఏమో అనుకోకండి, వాయిస్ మెసేజ్ అన్నా ఇవ్వండి, నేను రిప్లై ఇస్తాను. అంటే అవి ఎక్కువ ఎరువులు ఆర్డర్ అవ్వటం వలన ముందు పెట్టిన వెనక్కి అయితే వెళ్ళిపోతున్నాయండి, మాకు కనిపించట్లేదు. మరోలా అనుకోవద్దు, వాయిస్ మెసేజ్ ఇవ్వండి. కోడిగుడ్డు వంకాయలు చూడటానికి గుడ్లులాగే ఉంటాయండి. టేబుల్ మీద పెడతామా మనీ మర్చిపోతాం, కోడిగుడ్లా అనిపిస్తుంది. అలా ఉంటాయండి ఇవి. సూపర్గా ఉడుకుతుందండి. ఇవి వాటర్ వేయకుండా వండాలండి, అప్పుడే దీని టేస్టు.
చూసారు కదా, నాకైతే ఇన్ని కాయలు అయితే కోసుకున్నాను. ఇవన్నీ నాకు ఎక్కువేనండి. అలానే మన తోటలో ములక్కాయలు ఉన్నాయండి, ములక్కాయలను కూడా కోసుకుందాము. ఈ పాదుని ఒక బూడిద గుమ్మడికాయ అయితే వచ్చిందండి. అలానే ములగ చెట్టుని కూడా కొన్ని విత్తనాలకైతే కొన్ని ములక్కాయలు అయితే ఉంచానండి. ఎందుకంటే ఎంతో దూరాన్ని నుంచి ఎంతోమంది మనకు ఆర్డర్ అయితే ఇస్తున్నారు ఎరువులు. మరి అందరికీ ఈ విత్తనాలు అందాలన్న ఉద్దేశంతో ఒక 10 కాడలను నేను మరి ముదరబెట్టానండి, మీ అందరికీ పంపిద్దామని. మీరు ఎవరైనా సరే అడగండి, విత్తనాలు అయితే పంపిస్తాను. అలానే మన ఆకు కోసం వేసిన ములగ చెట్టు అండి, ఎప్పటికప్పుడు కాయలు కాస్తూనే ఉంటుంది. చూసారా, పూత అయితే ఇంకా ఉంది, ఇంకా పూస్తూనే ఉంది. అలా 2-3 కాయలు అయితే కాస్తుంది. ఇది బకెట్లో వేశానండి. ములగ చెట్టు బకెట్లో సరిపోదండి, కొంచెం డ్రమ్ అయితే ఇవ్వాలి. మరి డ్రమ్లో వేసిన ములగ చెట్టు అండి, చూసారా పువ్వులైతే పూసింది. అలానే ఫ్రిడ్జ్లో వేసిన ములగ చెట్టు మాత్రం మనకి చాలా కాయలు అయితే కాస్తుందండి. నేను పోయిన ఫ్రిడ్జ్లో వేశాను, మనకి పట్టు పట్టుకి 100 కాయలు అయితే కాస్తుందండి. నిజంగా నేల మీద కాసినట్టే కాస్తుంది. ఆకు తక్కువ కాయలు ఎక్కువ అన్నట్టు ఉంటుందండి. వీటియే నేను కొన్ని విత్తనాలు అయితే జాగ్రత్త చేశాను. 4 కాయలు అయితే ఇప్పుడు కోస్తున్నాను. అయితే 2 కాయలు కోసానండి. మనం ఇదివరకే కోసి ఇంట్లో ఉన్నాయి కాయలు రెడీగాని. మీరు ఎవరైనా సరే ఎరువులు బుక్ చేసుకునేవారు విత్తనాలు అయితే మర్చిపోకండి, గుర్తు చేయండి నాకు. అలా మనం మన పోయిన వాటిని కూడా ఉపయోగించుకుని ఇన్ని రకాలుగా వాడుకోవచ్చండి. ఈ ఫ్రిడ్జ్ని గోడ మీద అయితే పెట్టాను. ఇది ఎంతో తక్కువ రేట్ అండి, మనకి 50 రూపాయలు, ఇంటికి వచ్చేటప్పటికి 100 రూపాయలు అయ్యింది. చక్కగా మనం ఇలాంటి వేస్ట్ని ఉపయోగించుకోవచ్చు. ఎన్నాళ్ళు మన్నినా చాలండి, 100 రూపాయలు గిన్నె ఎన్ని రోజులు వస్తుంది చెప్పండి మీరు. అలానే ఈ ములగ కొమ్మ ఇరిగిపోయింది కదండి, మనం దీన్ని చక్కగా సాకుతో కోసేసి కలబంద గుజ్జు రాసి మనం మొక్కనైతే నాటేసుకోవచ్చు. మొక్క నాటినప్పుడు అండి చిన్న చిట్కా ఫాలో అవ్వండి, ప్రతి కొమ్మ కూడా మీకు సులువుగా బతికేస్తుంది. చూసారా, ఇలా మనం ఏదో ఒక చిన్న కుండీలో అయినా పర్వాలేదండి, ఒక బాటిల్ తెచ్చుకుని ఇలా కోసి తగిలించుకుంటే ఇంకా మంచిది. నేను కొయ్యకుండానే పెట్టేశాను. చిగుర్లు వచ్చాక ఆ బాటిల్ని అయితే తీసేద్దాం. ఇలా చేయటం వలన ప్రతి కొమ్మ కూడానండి మనకి చిగురు రావటానికి ఉపయోగపడుతుంది. అలా చామంతి మొక్కలు కూడా చాలా బాగా వచ్చాయండి. అలానే కృష్ణయ్యకైతే ముసుగైతే వేసేసాను ఇప్పుడే, ఎందుకంటే వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందండి. మన తోట వర్షానికి ఇలా ఉందండి, చూసారా. వర్షం వచ్చేటప్పుడు అండి ఇదొక రకమైన కాంతిగా ఉంటుందండి. కారణం ఏంటో తెలియదు మరి నాకు. అలానే ఆకుల మీద దుమ్ము ధూళిపోయి చూడటానికి చాలా బాగుంటుంది కదా. ఇదిగోనండి నేనైతే ములక్కాయలు అయితే ఇవి కోసాను, ఎండుకాయలు 2 కోసాను. మరి ఈ వంకాయల్ని మనం మొత్తం ఈ ములక్కాడలో చాలండి, ఇంకా ఉన్నాయి. కొత్తగా కూడా మనకి కాళ్ళు అయితే దిగుతున్నాయి. ఒక 20 కాళ్ళ దాకా ఉన్నాయి. మనం ఈ ఫ్రిడ్జ్లో మన ములగ చెట్టు చాలా బాగా అయితే కాళ్ళు వస్తుంది. ఎప్పటికప్పుడు మనం ఎరువులు ఇస్తే సరిపోతుంది. చూసారు కదా ఇన్ని వంకాయలు ఈ ములక్కాడలో నాకు ఇవే 2 రోజులకి సరిపోతుందండి. ఇలా మా చిన్ని ఫ్యామిలీకి మాకు ఈ కూరగాయలు చాలండి. కానీ వంకాయలు ఇలాంటివి పర్వాలేదు, కానీ మనకి బీరకాయలు అలాంటివి మాత్రం కోతులు ఉంచట్లేదండి. ఎప్పటికప్పుడు కోసేస్తూ ఉన్నాయి. లోకా సంస్థ సుఖినోభవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 bye. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని ఫాలో అవ్వండి. బాయ్ చిట్టి తల్లులు, బాయ్ బాయ్.